మనందరి లక్ష్యం మళ్లీ రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చూడటమేమని వార్డు కార్పొరేటర్ ఉరుకూటి రామచంద్ర రామచంద్రారావు చందు అన్నారు. డెబ్బైవ వార్డు వైసీపీ పార్టీ కార్యాలయంలో పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానులతో ముఖ్య సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఊరుకుపా ఉరుకూటి చందు మాట్లాడుతూ పార్టీ ఆదేశాల ప్రకారమే పనిచేద్దామని, పార్టీ తనకు కానీ పార్టీని నమ్ముకున్న వారికి న్యాయం చేయదన్నారు. నియోజకవర్గ అభ్యర్థిగా తనకు నియమించిన ఈ మూడు నెలల వ్యవధిలో తన వెంట నడిచి పార్టీ గెలుపు, తన గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పుడు అభ్యర్థి పదవి నుండి తనను తప్పించినందుకు ఏ ఒక్కరూ సోషల్ మీడియా ద్వారా పార్టీపై కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి పైన కానీ వ్యతిరేక పోస్టులు పెట్టొద్దని విజ్ఞప్తి చేశారు. ఇంకా సమయం ఉందని, నాకు సీఎం జగన్మోహన్ రెడ్డి పైన నమ్మకం ఉందని వెయిట్ చేద్దామని కార్యకర్తలకు, అభిమానులకు చెప్పారు.
ఆంధ్రేయులు ఉన్నారు.
నిన్నటి రోజు ఏదైతే పార్టీ.
మరి ఆ దేవుడికే తెలియాలి మరి. అయితే మరి నన్ను ఆ యొక్క బాధ్యతల్ని తప్పించారు అంటే అనుకన్నా తప్పించేందుకు ఎంతోమంది కుట్రలు చేశారని నేనైతే తెలియజేస్తున్నాను. ఎందుకంటే అవన్నీ చెప్పాలి. ఎందుకంటే మరి మేము ఎంతోమందికి వాళ్ళు మున్సిపల్ చైర్మన్ అవ్వడానికి, ఎమ్మెల్యేలు అవ్వడానికి అందరికీ కూడా మేము మా కుటుంబం మరి ఒక పార్టీని నమ్ముకుని వారిని పార్టీ లైన్ మీద వారికి పనిచేసినా సరే మా కుటుంబానికి ఒక అవకాశం వస్తే వారు ఓర్చుకోలేక ఈరోజు మమ్మల్ని ఈ విధంగా వచ్చిన అవకాశాన్ని తీసేయడంలో అది మరి భవిష్యత్తులో మరి అది కూడా మేము మా వాళ్ళ మీద మాకు ఇప్పుడేం కక్ష లేదు. వాళ్ళు చేసింది న్యాయమా ధర్మమా, వాళ్ళు చేసింది మంచిగా చేయడం అన్నది వారి విజ్ఞతకు వదిలేస్తున్నాను అదంతా కూడా. అయితే ఈ ఈ పరిణామ క్రమంలో నా వెంట మరి ఎంతోమంది కార్పొరేటర్లు, వార్డు ఇన్ఛార్జీలు, వార్డు అధ్యక్షులు, ప్రతి వార్డు నుంచి కూడా కేడర్ అంతా కూడా వారందరూ కూడా అక్కడ ఎన్నో ఆపుతున్నా సరే వారెవరూ కూడా మరి పార్టీ మీద అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో జగన్మోహన్ రెడ్డి నిర్ణయాన్ని కట్టుబడి నా వెంట నడిచారు. వారందరికీ కూడా నిజంగా నేను ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞత కృతజ్ఞత కృతజ్ఞతగా ఉంటాను. అలాగే మరి తర్వాత మరి రీసెంట్గా గాజువాక నియోజకవర్గ ఇన్ఛార్జిగా మరి గుడివాడ అమర్నాథ్ గారు మంత్రివర్యులుగా గారిని నియమించడం జరిగింది. వారిని నియమించడం పట్ల నిజంగా మేమైతే వారి పట్ల మాకు వ్యతిరేకత లేదు. వారిని నియమించడం పట్ల మేము ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే వారు కూడా మాకు అత్యంత ఆప్తులు, మాకు బంధువులు, మాకు అన్ని విధాలా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వారు మా తరఫున అండదండలు అందించారు. కాకపోతే ఇక్కడ నేను సమాధానం చెప్పాల్సింది నా నా వెంట నడిచిన వారికి, నన్ను అభిమానించిన నా కేడర్కి అందరికీ కూడా నేను ఒక సమాధానం చెప్పాలి. ఏంటంటే